కుటుంబ పరిస్థితుల నేపథ్యంలో ఒక పంతొమ్మిదేళ్ల అమ్మాయి తన తండ్రికి అంతో ఇంతో చేదోడుగా వాదోడుగా ఉండడం కోసం జాబ్ చేయాలనుకుంది. దానికోసం ఒక ఫేమస్ టూరిస్ట్ ప్లేస్లో ఉన్న ఒక రిసార్ట్లో రిసెప్షనిస్ట్గా జాయిన్ అయింది. కానీ ఆ ఉద్యోగంలో జాయిన్ అయిన నెల రోజులకే ఆ అమ్మాయి ఒక కాలువలో శవమై తేలింది. అసలు ఇంతకీ ఏం జరిగింది? ఎందుకు ఆ అమ్మాయి అలా కాలువలో శవమై తేలింది? దీని వెనుకున్న పరిస్థితులు ఏంటి? ఎవరు ఆమెను ఇలా చేసిర్రు? ఆ నిందితులకి ఎట్లాంటి శిక్ష పడింది? ఈ విషయాలు తెలుసుకోబోయే ముందు మా ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని ఋషికేశ్ ఇది చాలా ఫేమస్ టూరిస్ట్ ప్లేస్. ఇక్కడ చాలా రిసార్ట్స్ ఉన్నాయి. ఇక్కడికి చాలా మంది పర్యాటకులు, ఆధ్యాత్మిక యాత్రికులు కూడా వస్తుంటారు. ఇక్కడ ఒక ఫేమస్ రిసార్ట్ ఉంది. దీన్ని ఆ Uttarakhand senior B J P leader Vinod Arya కుమారుడు పులకిత్ ఆర్య నిర్వహిస్తుంటాడు. ఈ పులకిత్ ఆర్యకి అక్కడ ఇద్దరు ఫాలోవర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు అంకిత్ అండ్ సౌరభ్. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఈ ఋషికేశ్కి దగ్గరలో ఉన్న ఒక విలేజ్కి చెందిన అంకిత్ భండారి అనే అమ్మాయి, పంతొమ్మిది ఏళ్ళ అమ్మాయి జాబ్ కోసం ఈ రిసార్ట్లో రిసెప్షనిస్ట్గా జాయిన్ అయింది. కాకపోతే అందంగా ఉన్న అమ్మాయిని చూసి ఈ పులకిత్, అంకిత్, సౌరభ్ వీళ్ళకు ఒక ఆలోచన వచ్చింది. ఈ అమ్మాయిని వాళ్ళ దగ్గరకు వచ్చే హై ప్రొఫైల్ కస్టమర్స్ దగ్గరికి పంపిస్తే డబ్బు సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో ఆ ప్రపోజల్ని అమ్మాయి ముందు పెట్టారు. కానీ ఆ అమ్మాయి దానికి యాక్సెప్ట్ చేయలేదు. యాక్సెప్ట్ చేయకపోవడంతో పాటు వీళ్ళ మీద ఎదురు తిరిగింది. దాంతో వాళ్ళు చాలా బలవంతం చేయడానికి ట్రై చేశారు. ఎక్కడ ఆ అమ్మాయి లొంగలేదు. ఆ తర్వాత ఒక రోజు నుంచి ఆ అమ్మాయి కనపడకుండా పోయింది. ఈ రిసార్ట్లో ఏం జరుగుతుంది, ఈ పులకిత్, అంకిత్, అట్లాగే ఈ సౌరభ్, ఈ ముగ్గురు తనని ఎలా టార్చర్ పెడుతున్నారు, హై ప్రొఫైల్ వ్యక్తులతో వ్యభిచారం చేయాలని ఇబ్బంది పెడుతున్న ఈ విషయాలన్నీ తన ఫ్రెండ్ పుష్ప అనే ఒక వ్యక్తికి ఎప్పుడూ చెప్తుండేది.
दिक्कतें तो उनको शायद पहले हफ्ते के बाद से ही आने लग गई थी, क्योंकि जॉब में अभी बीस दिन ही हुए थे, ज़्यादा दिन नहीं हुए थे। मालिक है उसने मुझको छेड़ने की कोशिश की दारू के नशे में। तो मतलब मेरी जब बात हुई थी, छः बजे बात हुई थी, लास्ट में उसने एक बात बोली मेरे को ना, मैं फंस गई। तो उसके बाद से फिर फ़ोन बंद हो।
సో ఈ అమ్మాయి కనిపించకుండా పోయిన ఒక మూడు రోజుల తర్వాత ఈ పుష్ప అనే వ్యక్తి వాళ్ళ పేరెంట్స్కి ఈ విషయాలన్నీ చెప్పిండు, ఈ అమ్మాయి పేరెంట్స్కి. దాంతో వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. కానీ ఆ కంప్లైంట్ తీసుకోవడానికి అక్కడ పోలీసులు యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే ఈ పులకిత్ ఫాదర్ ఎవరైతే వినోద్ ఆర్య ఉన్నాడో తను bjp సీనియర్ లీడర్, అక్కడ bjp గవర్నమెంట్ ఉంది. చాలా రోజుల పాటు ఆ కేసుని పోలీసులు కూడా పట్టించుకోలేదు. ఒక ఆత్మహత్య కింద చిత్రీకరించడానికి ట్రై చేశారు. అయితే ఆ తర్వాత జనాల్లో వస్తున్న ఈ ఎజిటేషన్ కి బాగా తీవ్రమైన వ్యతిరేకత వస్తుండటంతో భయపడ్డ గవర్నమెంట్ పోలీసులతో కేసు రిజిస్టర్ చేయించింది. అంతేకాదు ఒక మహిళా ఐపీఎస్ అధికారితో సిట్ ఏర్పాటు చేయించి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. రాత్రికి రాత్రే ఉత్తరాఖండ్ గవర్నమెంట్ ఆ రిసార్ట్ ని మొత్తం బుల్డోజర్లు పెట్టి కూల్చేసింది. ఆ తర్వాత ఆల్మోస్ట్ మూడేళ్ల తర్వాత రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఇన్సిడెంట్ జరిగితే మూడేళ్ల తర్వాత ఈ ఇష్యూ మీద తీర్పు వచ్చింది. జీవిత ఖైదు అట్లాగే రెండు లక్షల రూపాయలు ఫైన్ వేస్తూ తీర్పునిచ్చారు. అంతేకాదు ఈ అంకిత ఫ్యామిలీ ఏదైతుందో ఆ అమ్మాయి ఆర్థిక పరిస్థితులు బాగోలేకనే, కుటుంబ పరిస్థితులు బాగోలేకనే ఉద్యోగం చేయడానికి సిద్ధమైంది. అట్లాంటి అమ్మాయికి నష్టపరిహారం కింద నాలుగు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఉత్తరాఖండ్ గవర్నమెంట్ని కోర్టు ఆదేశించింది. పంతొమ్మిదేళ్ల అమ్మాయిని అంటే కుటుంబ పరిస్థితులు బాగాలేక ఉద్యోగం చేయడానికి వచ్చి రకరకాల ఇబ్బందులు పడి లాస్ట్కి హత్యకు గురైన ఈ అమ్మాయికి న్యాయం జరిగిందనే అనుకోవాలా? ఈ ముగ్గురికి కోర్టు జీవిత ఖైదు వేసింది కదా, ఈ తీర్పు కరెక్టేనా? ఈ విషయం మీద మీ అభిప్రాయం ఏంటో తెలియజేయడానికి కింద కామెంట్ చేయండి.